RE five news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర వివాహితపై ఎనిమిది మంది గ్యాంగ్ రేపు కలకలం రేపింది. ఈ విషయంపై నాగర్ కర్నూలు గైడ్ వైభవ్ రంగనాథ్ మాట్లాడుతూ, నాగర్ కర్నూలు జిల్లాలోని ఊరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఊరుకొండపేట దేవాలయం దగ్గర గ్యాంగ్ రేపు జరిగిందని, కేసు నమోదైందని స్థానిక పోలీస్ స్టేషన్ సీఐ నాగార్జునతో అటుగా ఈ రోజు ఊరుకొండపేట దేవాలయం విజిట్ చేయడానికి అదనపు ఎస్సీ ఎస్పీ సిహెచ్ రాజేశ్వర్తో కలిసి రావడం జరిగిందని, ఫిర్యాదుపై విచారణ చేపట్టామని, ఏడుగురు నుంచి ఎనిమిది మంది వరకు ఊరుకొండపేట దేవాలయం దగ్గరకు వచ్చి వివాహితపై దాడి చేసి గ్యాంగ్ రేప్ చేయడం జరిగిందని, ఆమె దగ్గర ఉన్నటువంటి జ్యువెలరీ ఐటమ్, పుస్తెల తాడు, హెయిర్ రింగ్స్ దొంగతనం చేశారని కంప్లైంట్ ఉందని, పూర్తి విచారణ చేపట్టామని, ఇప్పటి వరకు అనుమానం ప్రకారం ఏడుగురిని ఏడుగురు వరకు ఉన్నారని, విచారణ ముమ్మరం చేసి ఇంకా ఎవరెవరు ఉన్నారో తెలియజేస్తామని, అట్టివారిపై చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయని, గ్యాంగ్ రేప్ చేసిన వ్యక్తులు గతంలో ఈ విధంగా ఇంకా ఇలాంటి క్రైములు ఇంకా ఏమైనా చేశారా లేదా అని విచారిస్తామని నాగర్ కర్నూలు ఎస్పీ వైభవ్ గైక్వాల్ మీడియా మిత్రులకు తెలియజేశారు.
మన ఊరుకొండ పోలీస్ స్టేషన్ నాగర్ కర్నూలు డిస్టిక్లో ఒకటి కంప్లైంట్ వచ్చింది. ఈ ఇక్కడ మన ఊరుకొండపేట్ ఆ, హనుమాన్ టెంపుల్ దగ్గరికి ఒకటి గ్యాంగ్ రేప్ జరిగింది అండ్ డకేతీ జరిగింది. సో ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన local police officers C I Nagarjuna Kalwakurthy and immediately అది విక్టిమ్తో కంప్లైంట్ తీసుకొని మన ప్రాసెస్ స్టార్ట్ చేశాము. ఇప్పుడే ఈ సీజ్ సీన్ విజిట్ చేయడానికి నేను, తర్వాత అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు అందరు ఇక్కడ వచ్చారు. మేము సీన్ కూడా విజిట్ చేశాము. సో ఇప్పుడే ఈ పిటిషన్ పైన కంప్లైంట్ తీసుకుని, ఎందుకు అంటే కి యాజ్ పర్ విక్టిమ్ వాళ్ళు సెవెన్ ఎయిట్ మెంబర్ ఇక్కడ వచ్చి అమ్మాయి పైన దాడి చేసి అది గ్యాంగ్ రేప్ చేశారు. అండ్ తర్వాత కొన్ని జ్యువెలరీ ఐటమ్స్, పుస్తల తాడు అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ వగేరా ఆ, దొంగతనం చేశారు. అది కంప్లైంట్ ఉంది అది. సో ఇప్పుడే ఈ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి చేసి ఆ, ఇది ముందుగా ఈ కేసులో ప్రో ప్రోసెస్ చేస్తాము. ఇప్పుడే ఆల్మోస్ట్ సెవెన్ యాక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేశాము. సో ఈ అన్ని మొత్తం ప్రాపర్గా ప్రోసెస్ చేసి ఈ ఫర్దర్ ఏదైనా డీటెయిల్స్ ఉంది అన్ని మొత్తం ఈ ఈ అరెస్ట్ టైంలో అండ్ ఈ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత డిస్క్లోజ్ చేస్తాము.
సార్, ఎంతమంది ఉన్నట్టు తెలుస్తుంది సార్?
ఇప్పటివరకు మన అనుమానం ప్రకారం, మన ఎవిడెన్స్ ప్రకారం సెవెన్ మెంబర్స్ ఐడెంటిఫై అయింది. అందరూ ఇప్పుడైనా మన ఐడెంటిఫై చేసి అది నెక్స్ట్ ప్రొసీజర్ కూడా మేము స్టార్ట్ చేశాము. ఫర్దర్ ఏదైనా డీటెయిల్స్ వస్తే, ఇంకా ఎవరైనా ఉన్నారు, అది కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే వాళ్ళకి కూడా ఆ, మన పట్టుకుంటాం.
అంటే వీళ్ళందరిది సీరియల్ క్రైమ్ చేస్తున్నారు ఇదే రకంగా అన్నటువంటి ఆ ఆరోపణలు నిజమే కదా సార్?
దీన్ని వైద్య పరీక్షలకు ఆరోపణలు. ఇది ఇప్పటి వరకు మన ఇన్వెస్టిగేషన్లో అది ఏం బయటకి రాలేదు. బట్ ఈ అన్ని మొత్తం ఈ చాలా ఆ, ఘోరంగా హీనియస్ క్రైమ్ ఉంది అది. సో మన అనుమానం ఉంది ఈ మేబీ ఇంతకు ముందు కూడా వాళ్ళు ఏదైనా ఈ టైప్లో క్రైమ్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అది వెరిఫై చేసి అది కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
సార్, మెడికల్ ఇన్వెస్టిగేషన్ పంపారు.
ఇప్పుడే మెడికల్ ఎగ్జామినేషన్ నడుస్తుంది అండ్ అన్ని మొత్తం ఎవిడెన్సెస్ అండ్ మన భరోసా టీం ఉంది, she teams ఉంది. అన్ని మొత్తం ప్రాపర్గా legal, medical legal procedure follow up చేస్తాము అండ్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
ఎవరు సార్ యువకులు? ఏ గ్రామానికి చెందిన వాళ్ళు?
ఈ అన్ని మొత్తం డిస్క్లోజ్ మన ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తాం, అది arrest time.
Okay sir.